కానీ టాయిలెటే కానీ ఈవెన్ స్టోర్ రూమే కానీ ఇలా చేసేసామనుకోండి ఏమవుతుందండి, అది పరిపూర్ణమైన రూమ్ ఆకారం వచ్చేసింది. అటు డోర్ పెడతాము అంటే ఆగ్నేయం పెరిగినట్టే కదా. అంటే మెట్ల కింద బాత్రూమ్ కట్టాము అంటే ఆగ్నేయం పెరిగిపోయింది, ఆ ఇంటికి ఆగ్నేయ దోషం వస్తూ ఉంటుంది. ఇంకా కొంతమంది తెలుగు ఏం చేస్తూ ఉంటారంటే, సార్ బాత్రూమ్ కట్టాం కానీ వాడడం లేదు సార్, అంటే దాన్ని వాడితేనే దోషం అనుకుంటున్నారు, వాడకపోతే దోషం లేదనుకుంటున్నారు. కొందరు చెప్పే వాళ్ళు ఏమంటారంటే అది వాడకండి అంటారు. అది కాదండి ఇక్కడ సీక్రెట్. ఎప్పుడైతే మీరు రూమ్ కట్టారో అది ఆగ్నేయం పెరిగిపోయింది, తూర్పాగ్నేయం పెరిగిపోయింది. మీరు వాడారా వాడలేదా బాత్రూమ్ అనేది కాదు, రూమ్ కట్టారంటే ఆగ్నేయం పెరిగిపోయింది. మరి కొంతమంది ఏం చేస్తారు అంటే, సార్ ఇది బాత్రూమ్ వాడట్లేదని చెప్పి దాన్ని స్టోర్ రూమ్ చేస్తారు. ఈ మధ్య ఒకరింటికి వెళ్తే దాన్ని స్టోర్ రూమ్ చేసేసారు. ఎందుకు స్టోర్ రూమ్ అంటే వాడలేదు కదా స్వామి, ఎందుకు ఆ రూమ్ వేసిన స్టోర్ రూమ్ అంటే. స్టోర్ రూమ్ చేస్తే ఏం చేశారు తెలుసా, ఇక్కడ ఆగ్నేయం అండి, ఆగ్నేయంలో ఫైర్ జనరేట్ కావాలి. స్టోర్ రూమ్ అంటే దాని మీద బరువులు వేస్తే ఫైర్ డెవలప్ అవుతుందా? ఫ్రీ గాలి ఉండాలి కదా. అంటే ఎన్ని తప్పిదాలు చేస్తున్నారో చూడండి. మెట్ల కింద బాత్రూమ్ ఉండడానికి వీలు లేదు గాక వీలు లేదు. కొంతమంది చెప్తున్నారు అంటే మీరు అనుభవించినాక చెప్పండి స్వామి. ఇంకోటి ఇటువైపు ఉన్న వాటికి కూడా అదే పరిస్థితి అండి. ఇటువైపు మెట్లు ఉంటాయి, ఇటు మెట్లు పడ్డాయంటే కాస్త కూస్తో పెరగడమే కదా. సో ఇక్కడ ఎప్పుడైతే బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కట్టేశారో ఇక్కడ ఆకారం పెరిగిపోయిందండి. ఉత్తరవాయం ఆకారం పెరిగిపోయింది. ఆకారం పెరిగిందంటే ఉత్తరవాయం పెరిగింది, ఉత్తరవాయ దోషాలు వెంటాడుతూ ఉంటాయి. సార్ ఇది వాడడం లేదు సార్ అని అంటే వాడడం లేదని కాదు, ఆకారం ఇచ్చారు అని అంటేనే అది పెరిగిపోయినట్టు. సో మెట్ల కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ స్టోర్ రూమ్ కానీ ఉండడానికి వీలు లేదు. దానివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తాయి, వాస్తు దోషాలు ఏర్పడతాయి. తూర్పాగ్నేయ దోషము, ఉత్తరవాయ దోషము, దక్షిణ నైరుతి దోషము, పడమర నైరుతి దోషాలు ఏర్పడి నెగిటివ్ ఫలితాలను ఇస్తాయి. కావున మెట్ల కింద బాత్రూమ్ లేకుండా చూడడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.